Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం పాతవంగలు పంచాయతీ వడ్డీపాలెం గ్రామం తాగునీటి సమస్యపై స్పందించని అధికారులు గత 2 రోజులుగా దాహార్తి కష్టాలు అనుభవిస్తున్న గ్రామస్తులు. వివరాల్లోకి వెళ్తే గ్రామంలోని 150 కుటుంబాలకు సంబంధించి త్రాగునీరు సరఫరాకు సంబంధించి 2 మోటార్లు మాత్రమే ఉన్నాయి. ఈ 2 మోటార్లు గత 4 రోజుల క్రితమే ఒకేసారి కాలిపోయాయి. అప్పటి నుంచి గ్రామస్తులకు పక్క గ్రామానికి వెళ్లి బిందెలతో నీళ్లు తెచ్చుకుని జీవనం గడుపుతున్నారు. అధికారులకు ఫిర్యాదు చేయగా పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. పంచాయతీ వారు గాని ప్రభుత్వ అధికారులు గాని మా సమస్యలు పట్టించుకొని మా దాహార్తిని తీర్చగలరంటూ అధికారులకు ఇంత నిర్లక్ష్యం పనికిరాదని ప్రజలు వాపోతున్నారు. ఈ విషయంపై గ్రామ ప్రజలు మీడియాను ఆశ్రయించి తమకు న్యాయం చేకూర్చేలా నీరైన సహాయం చేయాలంటూ దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని వాపోతున్నారు.
నా పేరు ఒల్లి వెంకటేశులు, పాతంగల్ పంచాయతీ వడ్డిపాలెం, కొడవలూరు మండలంలో ఈ పాతంగల్ పంచాయతీ సంబంధించిన మంచినీటికి 2 రోజుల నుంచి పైపులు పగిలిపోయి జనాలు చేదుకోట ఆరింజ్యోతి వాడోళ్ళు కూడా దూరమైనా కానీ వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి అవస్థ పడుతూ ఉన్నారు. అధికారులకి చెప్పినా కానీ అధికారులు దానికి స్పందించలేదు. దయచేసి దీంట్లో దాన్ని చేయకపోతే అరుణ్జ్యోతి వాడవాళ్ళకి దూరం అయిపోయింది. ఒడిపాలన్న దగ్గర కానీ అరుణ్జ్యోతి వాడవాళ్ళకి దూరం అయిపోయింది. చాలా అవస్థ పడుతున్నారు. దాన్ని ఇప్పుడు వెంటనే అధికారులు చర్య తీసుకొని దాన్ని పనిచేయాలని చెప్పని కోరుతున్నాను. ఇదే మోటార్లు చాలా రోజులు అయింది మోటార్లు పెట్టి. ఏ మోటార్లు ఏమో చేపిస్తూ ఉండరు, మళ్ళీ చేపించిన తర్వాత ఎగిరిపోతూ ఉన్నాయి. ఆ బావి మోటారు అక్కడ కొండాలమ్మ దేవళం కాడ మోటార్ ఉంది, బోరు మోటార్. అప్పుడు బోర్ వేసినప్పుడు కొత్త మోటార్, అప్పుడు పాత అప్పుడు వేసారు, ఇప్పుడు చెడిపోయింది. ఎన్నిసార్లు చేసినా కానీ చెడిపోతానే ఉన్నాయి. కొత్త మోటార్లు రెండింటికి వేస్తే కానీ అరుణ్జ్యోతి వాడికి ఒడిపాలానికి నీళ్లు బాగా పుష్కలంగా సరిగిపోతాయి, లేకపోతే ఇబ్బందికరంగా జరుగుతూ ఉంది. అధికారులు వెంటనే దీనికి యాక్షన్ తీసుకుని వేయాలని చెప్పారు.
ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి ఉందా?
ఈ సమస్య ఒక 3 రోజుల నుంచి ఉంది.
అధికారులు చెప్పారా?
చెప్పాము, పట్టించుకోవటంలే.
లోకల్ పంచాయతీ ఆఫీసర్లకి?
ఆఫీసర్లకు కూడా చెప్పాము. అదేమంటే ఇంటికి ఒక 50 రూపాయలు వేసుకోండి, 30 రూపాయలు వేసుకోండి, దండుకొని ఊరిస్తారు, ఊరు చేస్తారు, ఎట్ జరగద్ది.
పంచాయతీ పనులు కడుతున్నారు కదా.
పంచాయతీ పనులు కట్టుకున్నారు.
గారికి దృష్టికి ఇది అధికారులు తీసుకొని పోయి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ మేడం గారు మా గ్రామానికి మొన్న కూడా పైప్ లైన్లో ఈ చేయబడి చేసింది ఆమె మేడం గారు. వెంటనే ఆమె దృష్టికి తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత అధికారులు ఇమ్మీడియట్లో ఆమె అయితే మేడం గారు అయితే చేస్తుందని మాకు నమ్మకం కూడా ఉంది. చాలా ఇబ్బందిగా పడుతూ ఉన్నారు. ఇమ్మీడియట్లో దాన్ని చేయండి.